చంద్రబాబు నాయుడు మామూలు మోసగాడు అంటే ఇతను గజ మోసగాడు. సినిమా డైలాగులు, సినిమా టైటిల్స్, మామూలు సినిమాలకి పేర్లు పెట్టినట్టుగా ఏదో ఒక పేర్లు పెట్టి కవులు రాస్తూ ఉంటారు. ఈయన దాన్ని వచ్చి మనకి అప్పచెబుతూ ఉంటాడు, పాఠం అప్ప చెబుతూ ఉంటాడు. ఈ సుత్తి కబుర్లన్నీ ఆపి చిత్తశుద్ధితో 2014 నుంచి 19 దాకా ఈ పవన్ కళ్యాణ్ ఏం చేశాడు ఈ రాష్ట్రానికి? లేదు 2019 నుంచి ఇవాళ దాకా బీజేపీ మోడీతో ఉంటున్నాడు కదా, ఈ రాష్ట్రానికి ఏం చేశాడు చెప్పండి? ఈ సుత్తి కబుర్లు, సొల్లు కబుర్లు ఎందుకు? ప్రజా కోర్టు, ఆ కోర్టు, ఎన్ని సినిమా టైటిల్స్ బాగానే ఉంటాయి, సీరియల్ టైటిల్స్. ఈ రాష్ట్రానికి ఏం ఒరిగింది పవన్ కళ్యాణ్ వల్ల? 2014 నుంచి మీరు, నేను చెప్తున్నా, చంద్రబాబు ఓటేయండి, ఓటేశారు, ఏం జరిగింది? క్షవరమైంది. మళ్ళీ రేపు అదే చెప్తాడు. ఖచ్చితంగా ఈ మోసగాడు, ఈ పవన్ కళ్యాణ్ అనేటువంటి రాజకీయ మోసగాడు ముసుగుతో వస్తున్నాడు. తేల్చడు, తేల్చి తేల్చినట్టు మామూలుగా దాని పేరే ఖుషీ సినిమాలాగా అవుతారంటే నిజమేనయ్యా. ఏమంటాడు కాసేపు మన ప్రభుత్వం, నేను ముఖ్యమంత్రి, జనసేన ప్రభుత్వం అంటాడు. కాసేపు కలిసి ప్రభుత్వం, సంకీర్ణ ప్రభుత్వం అంటాడు. కాసేపు మనకి ముఖ్యమంత్రి ఎక్కడదయ్యా, మనకు ముఖ్యమంత్రి ఎట్టా అడుగుతాం, మనకు ఓట్లు వెయ్యి, సీట్లు వెయ్యి, మనకి మనం ఎన్ని పోటీ చేస్తామని చెప్పి కాసేపు చెప్తాడు. పోనీ యాత్రకు వెళ్తున్నాడు, వెళ్ళిన చోటల్లా అభ్యర్థిని ప్రకటిస్తున్నాడా? 2024 మార్చే కదా, ఎలక్షన్లు వచ్చే ఫిబ్రవరి నుంచి నామినేషన్లు వస్తాయి కదా, సీట్లు ఇవ్వాలి నుంచి చెప్పాలి కదా. ఎవడున్నాడు? కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జీలు లేరు. ఎక్కడో అక్కడక్కడక్కడ మిడుకు మిడుకు అంటే తణుకు ఒకటి, అక్కడొకటి, అక్కడొకటి, ఏ 175 సీట్లు చెప్పడా? అదే చెప్తున్నా, ఖుషి సినిమాలాగా ఉంటుంది ఇదంతా. నేను చెప్పి అదే చెప్తున్నా కండి. తెనాలి చెప్తున్నారు, తెనాలి చెప్పావు, తణుకు చెప్పావు, తెనాలి తణుకే ఉన్నాయా ఈ రాష్ట్రంలో? చాలా చోట్లకి వెళ్ళాం కదా. ఒక లారీ చాసిస్ కొని ఒక టీ స్టాల్ అయినా రాష్ట్రంలో కొన్ని వేల టీ స్టాల్ నడుపుతున్నటువంటి ఒక ఓనర్ గారి డబ్బులతో లారీ చాసిస్ కొని దాన్ని మిలిటరీ రంగుతో ఏదో ఇది పెద్ద దీన్ని మిలిటరీ కూడా ఎక్స్ మిలిటరీ అని జనమాలు అనుకోవాలని చెప్పి మిలిటరీ రంగేసి కేసీఆర్ని కాకాబట్టి దొంగతనంగా రిజిస్ట్రేషన్ చేసుకుని దొంగ సర్టిఫికేట్లు తెచ్చుకుని దాన్ని మిలిటరీ గ్రీన్ కాదు ఎమరాల్డ్ గ్రీన్ అని చెప్పని తెచ్చుకుని, అది ఎమరాల్డ్ గ్రీన్ అని మీ కళ్ళకు మీకు తెలుసు. ఇన్ని పైరువీలు చేసుకునేటువంటి ఈయన జనసేన ప్రభుత్వం రావాలంటే ఎంతమంది పోటీ చేయాలి, ఎంతమంది గెలవాలి? ఇది మోసం కాదా? దమ్ముగా చెప్పు. అరే బాబు, నేను చంద్రబాబు కోసమే పనిచేస్తాను, చంద్రబాబు 150 సీట్లు పోటీ చేస్తాడు, నేను 25 సీట్లు పోటీ చేస్తాను, లేదా బీజేపీ 5 సీట్లు పోటీ చేస్తుంది, నేను 20 సీట్లు పోటీ చేస్తాను, చంద్రబాబు 150 సీట్లు పోటీ చేస్తాడు, మేమంతా కలిసి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తాం. చెప్పుకో, తప్పే ఉంది. చెప్పుకునేటువంటి ధైర్యం లేదు.
నిజాయితీగా నికార్సుగా ఓటు అడుక్కునే ధైర్యం లేనోడు ఈ మాటలు సొల్లు కబుర్లు ఇవన్నీ ఎవరో సినిమా కవులు రాసిస్తే సినిమా టైటిల్స్ లాగా ఇవన్నీ ఇక్కడ మనకు వచ్చి అప్పు చెప్తాం, పాఠాలు అప్పు చెప్తాం. ఇవన్నీ చాలామంది చూసాం, ఇన్ని చూసాం, అయిపోయింది కదా.
సో స్వతంత్ర దినోత్సవ వేడుకల్లో జగన్ అన్ని అవాస్తవాలు చెప్పారని టీడీపీ నేతలు.
స్వాతంత్ర దినోత్సవం రోజు
జగన్ అన్ని అవాస్తవాలు చెప్పారు
జగన్మోహన్ రెడ్డి గారు అన్ని అవాస్తవాలు చెప్పాడని ఎవరు చెప్తున్నారండి?
టీడీపీ నేతలు.
ఏమండి విలేకరు గారు, మీ పేరు చెప్తే బాగోదు కానీ నన్ను వెళ్ళాక ఏమయ్యా నన్ను తిడుతున్నారు మీరు కిందకి వెళ్ళి. కానీ రామోజీరావు ఇంకా సభ్యత్వం తీసుకోలేదు. ఈనాడు రామోజీరావు సభ్యత్వం తీసుకోకుండా మీరు తెలుగుదేశం నాయకుడు అని చెప్పడం ధర్మమా మీకు? ఇప్పుడు ఈ వార్త ఐటెం రాసింది ఈనాడులో. ఈనాడులో రాస్తే రామోజీరావు అనుకోండి మీ మనసుల్లో అంతరాంతరాల్లో కూడా రామోజీరావు కూడా ఒక తెలుగుదేశం నాయకుడే అని మీకు లోపల ఉన్నది బయటకు వచ్చేస్తుంది. రామోజీరావు, నేను ఒకటే ఆయన అడుగుతున్నా, మనం కూడా చంద్రబాబు కంటే వయసులో పెద్దోళ్ళం కదా, మార్గదర్శి చిట్స్లో మీరు తప్పు చేశారా ఒప్పు చేశారా? ఒక్కటి, నేను రూల్స్ని అతిక్రమించాను, చట్టాన్ని అతిక్రమించాను, దొంగతనాలు చేశాను, అవునా కాదా? ఒక్క మాట నిజాయితీగా చెప్పుకోలేనటువంటి, ఒక్క వార్త రాయలేనటువంటి జర్నలిజం ఒక జర్నలిజమా? జగన్మోహన్ రెడ్డి గారి గురించి తప్పుడు వార్తలు రాసేటువంటి నిబద్ధత లేకపోతే నిజాయితీ మీకుందా? చలామణి అవుతుందా? మీరు ఏది రాస్తే అది రాస్తే చలామణి అవుతుందా? పాత రోజులు, పిచ్చి రోజులు, ఇందిరాగాంధీ టైం, ఎన్టీ రామారావు గారి టైం, మీరు ఏది రాస్తే అది ప్రజలు నిజమని నమ్ముతారని. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి మొత్తం మీ వస్త్రాలన్నీ ఇప్పదీశాడు, మిమ్మల్ని నడి రోడ్లో నుంచోబెట్టాడు. వీళ్ళు చంద్రబాబు కోసం పనిచేసేటువంటి వ్యక్తులు రా బాబు, ఈ పేపర్ అదే, ఆ పేపర్ అదే, ఆ టీవీ అదే అని చెప్పని. కాబట్టి మీరు ఎన్ని రాసినా ఏం రాసినా మీరు కులం కోసం పనిచేస్తారు, కులపోడు కోసం పనిచేస్తారు, కులపోడు కోసం వార్తలు రాస్తారనేది వారి ప్రజలందరికీ తెలుసు. మీరేం రాసినా ఏం దాని గురించి పట్టించుకోవాల్సిన అవసరం లేదు.
కృష్ణా జిల్లాకి లోకేష్ చంద్రబాబు ఉన్నారు. ఒక్క సీటు కూడా వైసీపీకి రాదు.
ఏం చేద్దాం, పార్టీ ఇస్తావా ఏంటి? కాదు, లోకేష్ వస్తే పార్టీ ఇస్తావా అంటున్నా. ఏంటని
ఒక్క సీటు కూడా వైసీపీకి రాదని టీడీపీ.
సంతోషపడమని తప్పి ఉంది. ఇండ్ల రామసుబ్బారెడ్డి గారు కూడా బెజవాడలోనే ఉన్నాడు. ఇండ్ల రామసుబ్బారెడ్డి గారు కూడా బెజవాడ గాంధీనగర్లోనో నక్కల రోడ్లోనూ ఉంటారనుకుంటా. ఆయన ఎక్కడుంటారు? నక్కల రోడ్డేనా? ఇండ్ల రామసుబ్బారెడ్డి గారు కూడా రెడీగానే ఉన్నాడు ఇక్కడ.
ఎవరికి అవసరమైతే వాళ్ళు చూపించుకుంటాకండి. అంటే కృష్ణా జిల్లాలో ఒక్క సీటు కూడా వైసీపీకి రాదు అని చెప్పి ఆయన ఎవరో అంటున్నాడంటే, సరే బెజవాడ వస్తున్నాడు అని చెప్పి అంటే ఎండల రామసుబ్బారెడ్డి గారు కూడా రెడీగానే ఉంటాడు, అపాయింట్మెంట్ తీసుకోమంటే సరిపోద్దని చెప్తున్నాను. మీరే చేసేయండి, బుక్ చేయండి.
సార్, రామ్ గోపాల్ వర్మ చేత వ్యూహం అనే సినిమాని వైసీపీ వాళ్ళు తీస్తున్నారు. దాంట్లో నిన్న టీజర్లో డైలాగ్ పెట్టారు, పవన్ కళ్యాణ్ని ఎవరు వెన్నుపోటు పొడవక్కర్లేదు, ఆయన ఆయనే పొడుచుకుంటారని చంద్రబాబుతో పలికించే డైలాగులు అన్ని మీరు ఇచ్చినాయి అనేది జనసేన పార్టీ అంటుంది.
పవన్ కళ్యాణ్ లాగా చంద్రబాబు కోసం పార్టీ పెట్టి, పవన్ కళ్యాణ్ లాగా చంద్రబాబు కోసం ముసుగేసుకుని ఓటు అడుక్కునేటువంటి, లేదా ఓట్లు అవసరం ఉంటే ప్రజల దగ్గర ఒక మాట చెప్పి అవసరం తీరిపోయిన తర్వాత మోసం చేసేటువంటి దుర్గుణాలు, అవలక్షణాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి లేవనే లేవు. ఒకవేళ మేమే తీస్తే ఖచ్చితంగా సినిమా మేమే తీస్తున్నామని మా పేర్లు వేసుకుంటాం, షంషేర్గా చెప్తాం మేమే తీస్తున్నామని. ఎవడో తీస్తున్నాడు, ఎవడో తీస్తున్నాడు, ఎవడో డబ్బులు ఇస్తున్నాడు, తీసుకుంటున్నారు, చేసుకుంటూ చేసుకొని ఎవరిదాళ్ళు తీసుకుంటారు. మాదే అయితే మేమే నేస్తాం. వీళ్ళలాగా ఈ దిక్కుమాలినటువంటి దౌర్భాగ్య స్థితి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి లేదు.
TTD board member Dasari Kiran Kumar producer sir.
అయిపోయింది, బోర్డు టైం అయిపోయింది,
మొన్నదాకా సార్.
ఉండొచ్చు. అదే మాజీలు బోలంత మంది ఉంటారు. ఆయన ఏమన్నా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చాక సినిమా తీశాడా?
మొదలు పెట్టారు.
ఏమండి?
6 నెలల ముందు మొదలు పెట్టారు.
కాదండి, అంతకుముందు సినిమా తీయలేదా అంటున్నా దాసరి కిరణ్ గారు.
ఎవరు సార్? వర్మ గారా? తీశారండి.
మరి దాని గురించి ఏంటి, అతనికి అలవాటు అది, వృత్తి, అది వృత్తో హాబీనో వ్యాపారమో అతనికి అది. అంతేకాని మాకేం సంబంధం? డబ్బులు మేమిస్తే మేమే వేసుకుంటాం. మామూలు ఊరికే సరదా అండి కిరణ్ పేరు వేసుకుంటాం, మాకేంటి, మా పేరే వేస్తాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లేదా జగన్మోహన్ రెడ్డి అని వేస్తాం ప్రొడ్యూసర్ అని, లేదా పేరు నాని సమర్పించు జగన్మోహన్ రెడ్డి ప్రొడ్యూసర్ అని వేస్తాం. అంతేగాని సొమ్ము మాదిని దాసరి కిరణ్ పేరు వేస్తామండి చంద్రబాబు లాగా, పవన్ కళ్యాణ్ లాగా. మాకేం పని?
ఎప్పుడు వస్తుంది సార్ మీరు సమర్పించిన సినిమా?